Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరో అల్పపీడనం ఏర్పడబోతుంది కాబట్టి సో దీని కారణంగా మనకు ఈ రోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదయ్యాయండి. అయితే ఏ జిల్లాల్లో మనకు వర్షాలు అయితే ఉంటాయి, అలాగే మనకు ఏ జిల్లాల్లో మనకు మోస్తారు వర్షాలు ఉంటాయి, భారీగా ఉంటాయి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఈ అల్పపీడనం మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏ ఎక్కడ ఉంది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే మనకు రాత్రి టైంలో చూసుకున్నట్లయితే నెల్లూరు, విశాఖపట్నం, విజయవాడ, సో ఇక్కడ భారీగా వర్షాలు అయితే కురిశాయి. తూర్పుగోదావరి కానివ్వచ్చు, అలాగే మనకు ఇక్కడ పశ్చిమ గోదావరి, కాకినాడలో కూడా అయితే మనకు తీవ్రంగా నైట్లో అయితే వర్షాలు అయితే కురిశాయి. ఇప్పుడు మనకు ఈ రోజు రాత్రి చూసుకున్నట్లయితే మనకు ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఈ అల్పపీడనం కారణంగా మనకు మళ్ళీ మనకు విజయవాడలో వర్షాలు అయితే ప్రారంభమవుతాయి. అలాగే మనకు నెల్లూరు వైపు చూసుకున్నట్లయితే నెల్లూరులో కూడా మనకు ఒక రకమైనటువంటి వర్షం అనేది ఉంటుంది. తిరుపతి జిల్లాలో కూడా అయితే వర్షం అయితే ఉంటుంది. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఈ వర్షాలు మనకు సెప్టెంబర్ ఐదు అనగా మనకు రేపైతే అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది కాబట్టి బంగాళాఖాతంలో బంగాళాఖాతంలో సో దీనికి సంబంధించి మనకు ఈ విశాఖపట్నం కానివ్వచ్చు, విజయవాడ కానివ్వచ్చు, కాకి శ్రీకాకుళం, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే దీని ఎఫెక్ట్ చిన్న చిన్నగా మనకు తిరుపతి డిస్టిక్ వైపు కూడా ఉంటుంది, అలాగే నెల్లూరు జిల్లా వైపు కూడా అయితే ఉంటుంది. సో దీని కారణంగా బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం కారణంగా మళ్ళీ మనకు మూడు రోజుల వరకు అయితే ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రీసెంట్గా ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఈ అస్మా తుఫాన్ కారణంగా మనకేంటంటే ఆల్మోస్ట్ చాలా వరకు భారీగా ఆస్తి నష్టం కానివ్వచ్చు, ప్రాణ నష్టం కానివ్వచ్చు, విశాఖపట్నం, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అలాగే ఈ జిల్లాలో శ్రీకాకుళం, సో ఈ జిల్లాల్లో ఏంటంటే భారీగా నష్టం అయితే జరిగింది. పల్నాడు జిల్లాలో కూడా ఆల్మోస్ట్ భారీగా నష్టం అయితే జరిగింది. సో దీని కారణంగా ఏంటంటే ఇంకా మళ్ళీ ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఈ అల్పపీడనం కారణంగా వర్షాలు తీవ్రంగా పడితే కనుక ఇంకా మనకు భారీగా వర్షం నష్టం అయితే జరుగుతుంది. సో తప్పనిసరిగా ప్రభుత్వం కూడా అయితే హెచ్చరిస్తుంది, లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో ప్రజలు అలాంటి వాళ్ళందరినీ సురక్షిత కేంద్రాలకు తరలించండి అని చెప్పేసి ప్రభుత్వం కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో తప్పనిసరిగా ప్రజలు కూడా స్వయం స్వయంగా మీరు ఒకవేళ లోతట్టు ప్రాంతాల్లో ఉంటే సేఫ్ జోన్స్కి వెళ్ళండి. సో మనకు ఎప్పుడు కూడా ఈ వర్షాలు అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. సో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు ఈ ప్రాంతాలని. సో ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అక్కడ నీళ్లతో మనకు పూర్తిగా నిండిపోయి ఉంది. సో మనకు ఇళ్లల్లో నీళ్లు వెళ్ళడము, బిల్డింగ్ బిల్డింగ్ల పైకి కూడా చాలామంది ప్రజలు ఎక్కి వాళ్ళు అన్నాల కోసం, ప్యాకెట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు ఈ వర్షాలు కురిస్తే కనుక చాలా మోస్ట్ ఆల్మోస్ట్ ఏంటంటే రెడ్ అలర్ట్గానే ఉంటుందండి. ప్రజలు జాగ్రత్తగా ఉండండి, ఏదైనా పనులు ఉంటేనే బయటకు వెళ్ళండి, లేని పక్షంలో ఇంట్లోనే ఉండండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. వాతావరణానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.